Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు మాకు అత్యంత ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు ప్రకటిస్తూ హృదయపూర్వకంగా వందనములు తెలియజేయుచున్నా. పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది. అపోస్తులుడైన పౌలు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఆరో అధ్యాయము పదకొండవ వచనము. దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము. నీవైతే వీటిని విసర్జించుము. వీటిని అనగా ధనం, ధనాపేక్ష సమస్త కీడులకు మూలం. దైవజనునికి ఉండవలసినటువంటి ఆధ్యాత్మిక భక్తి సాధకం ఏదైతే ఉందో ఆ భక్తి సాధకంలో ఆధ్యాత్మికంగా ఎదిగేటప్పుడు ధనం అనేటువంటి దానిని విసర్జించాలి. ధనం వైపు చూడక, ధనం కోసం దేవుని పనిలో ముందుకు కొనసాగాక, ఆత్మల భారం కలిగి ఆత్మలను సంపాదించేటువంటి వారుగా ఉండాలి అని దేవుడు వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకున్నటకు ప్రయాసపడుము. అనేక మంది డబ్బు విషయంలో చెల్లా చెదరైపోతున్నారు, డబ్బు విషయంలో చెడిపోతున్నారు, డబ్బు విషయంలో విచ్ఛిన్నమైపోతున్నారు. కానీ నీవైతే నువ్వేం చేయాలి అని అంటే నువ్వు వీటిని విసర్జించాలి. నువ్వు దేనిని సంపాదించుకోవాలో తెలుసా? ప్రేమను, విశ్వాసమును, ఓర్పును, సహనమును, సాత్వికమును సంపాదించుకుంటూ ప్రయాసపడాల. ఆత్మల భారం కలిగి ఉండాల. ప్రభువు మనల్ని సంరక్షించేవాడు, మనల్ని కాపాడేవాడు. మనం దేనిని సంపాదించడం కోసం దేవునికి సన్నిధికి వచ్చి ఉన్నామో, దేవుని సేవలో ముందు కొనసాగుతున్నామో, ఆత్మలను సంపాదించేటువంటి వారంగా ముందుకు కొనసాగాలి. డబ్బు మనకు అవసరం లేదా అంటే డబ్బు మనకు అవసరం. మనకి ఎంత అవసరమో అంత మాత్రమే మనము కలిగి ఉండేటువంటి వారంగా ఉండాలి. ఎందుకంటే కొంతమంది డబ్బు విషయంలో ఏమైపోతారు, ఏమైపోయేటువంటి వారుగా ఉన్నారంటే చెడిపోయేటువంటి వారుగా ఉన్నారు. మనం అదే అపోస్తులుడైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఆరో అధ్యాయము తొమ్మిదవ వచనం, ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేక యుక్తములను హానికరములనైన అనేక దురాశలోను పడుదురు. అట్టివి మనుషులను నష్టంలోను నాశనములోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. కొందరు అవిశ్వాసంలో తొలగిపోయి డబ్బు విషయంలో వారు ఏమైపోయినారంటే చెడిపోయినారు. సో నువ్వు అలా అవ్వకూడదు. డబ్బు మనకి ఎంత అవసరమో అంతవరకు ఉంటేనే మనం ఆధ్యాత్మికంగా ఎదుగు ఎదగగలుగుతాం. కాబట్టి ఈరోజు నీ ధ్యాస, నీ తలంపు, నీ ఆలోచన, నీవు బిలీవరు అయినా, నువ్వు విశ్వాసమైనా, సేవకుడు అయినా, సేవకురాలు అయినా, ఎవరైనా డబ్బు విషయంలో మనం బహు జాగ్రత్త కలిగి ఆధ్యాత్మికంగా ఎదిగేటువంటి వారంగా ఉండాలి. ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను, శోధనలో పడిపోతావు, వేదనలో పడిపోతావు, దుఃఖంలో పడిపోతావు. ఈరోజు డబ్బు కోసం అనేక మంది అనేక రకాలుగా అనేక విధాలుగా పనులు చేస్తున్నారు. చెడు పనులు చేస్తూ, చెడు వ్యసనాలకు గురైపోతూ, అనేక రకరకాల పనికి మానిన పనులు చేస్తూ, డబ్బు విషయంలో దౌర్భాగ్యమైన పనులు చేస్తూ, డబ్బు కోసం శోధనలో పడిపోయినటువంటి వారు, శోధనలో పడిపోయి చెడిపోయినటువంటి వారు చాలామంది ఈ లోకంలో ఉన్నారు. నువ్వు అలాంటి దౌర్భాగ్య పరిస్థితిలోనికి వెళ్లకుండా ప్రేమ, విశ్వాసం, ఓర్పు, సహనం, సాత్వికం వీటిని సంపాదించుకోవడానికి నువ్వు ప్రయాసపడాలని వాక్యం ద్వారా దేవుడు హెచ్చరిస్తున్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం వీటిని సంపాదించుకోవడానికి ప్రయాసపడాలని వాక్యం ద్వారా తెలియజేయచ్చు. కల్వరి శిలువలో యేసు ప్రభు చేసిన గొప్ప త్యాగాన్ని జ్ఞాపకం చేస్తూ ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నా. Praise the Lord. Hallelujah.